శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9618516114. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీకు ఇష్టమైన వాళ్ళ పేరుని మనసులో తలుచుకుంటూ ఒక నెంబర్ని టచ్ చేయమ్మా. నీ అంటే నువ్వు మనసులో ప్రాణంగా ప్రేమిస్తున్న వారు వారి మనసులో నీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం అంటే మన బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇష్టపడేటటువంటి వ్యక్తులు వాళ్ళ మనసులో నీ గురించి ఏమనుకుంటున్నారో అనే సందేహం చాలామందికి ఉంటుంది కదా. ఎందుకంటే పైకి ఇంట్రెస్ట్గా ఉంటున్నా, మాట్లాడుతున్నా అసలు వాళ్ళకి నిజంగా మన మీద ప్రేమ ఉందా, లేకపోతే రాంగ్గా ఆలోచిస్తున్నారా, మీ గురించి ఎంతవరకు మంచిగా అనుకుంటున్నారో, అసలు మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారా లేదా, నిజంగా మనం అంత సిన్సియర్గా వాళ్ళు ఇష్టపడుతున్నారా లేదా టైం పాస్కి లవ్ చేస్తున్నారా అని ఇలా రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి కదండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటే అసలు మీకు ఇష్టమైన వాళ్ళు, అది అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు, మీ మీద వారికి ఎలాంటి ఫీలింగ్ ఏంటి అనేది ఇక్కడ వచ్చేసి 3 నెంబర్స్ ఉన్నాయండి. ఇక్కడ 3 నెంబర్స్లో మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తులు, మీరు ప్రేమించిన వ్యక్తులు, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు ఏంటనేది ఏదో ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటే దాని గురించి నేను క్లియర్గా చెప్తాను. 90% వాళ్ళ మనసులో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారనేది క్లియర్గా తెలియడానికి అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 1 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీ గురించి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, వాళ్ళ మనసులో అంటే మీరు చాలా అందంగా ఉంటారని, మీరు ఏంటంటే ఎక్కువగా వాళ్ళు ఊహించుకుంటూ ఉంటున్నారనమాట. అలాగే మీరు చిన్నప్పటి నుంచి బాగా రిచ్ పర్సన్స్ అని అంటే వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఉండేటటువంటి అంటే పూర్తిగా మీ ఇంటి నుంచి వచ్చే అంటే మీ ఇంటికి వచ్చే వాళ్ళు చూడకపోయినా సరే మీరు వేసుకున్నటువంటి డ్రెస్సెస్ కానీ, డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ హెయిర్ స్టైల్ బట్టి, మీ మాటలు బట్టి, మీ ఆలోచన విధానాన్ని బట్టి, మీరు కలుసుకున్న తక్కువ టైంలో అయినా సరే మీరు వాళ్ళతో ఉన్నటువంటి ఆ బిహేవియర్ని బట్టి మీరు చాలా గొప్ప వ్యక్తులుగా, రిచ్ పర్సన్గా వీళ్ళు అనుకుంటూ ఉంటున్నారు.
చిన్నప్పటి నుంచి మీకు ఏది కావాలంటే అది మీ కళ్ళ ముందులే ఉండాలి, లేకపోతే మీరు తట్టుకోలేరు. అలాగే మీ లైఫ్ను కూడా అలాగే బెటర్గా ఉంచుకుందామని చెప్పి అనుకుంటున్నారు. మీరు ఎక్కడ కూడా లొంగరు, తగ్గరు. మనమే తగ్గాల్సిందే. కానీ మనం మాత్రం వాళ్ళ కోసం అంటే వాళ్ళు మాత్రం మన కోసం తగ్గరు. ఈ వ్యక్తి నా లైఫ్లోకి రావడం, ఆ వ్యక్తి ఇలాంటి వ్యక్తి నేనైతే అస్సలు వదులుకోను. ఒకవేళ మీరే వారితో ఏదైనా సరే అలగడం, మీరే మాట్లాడకుండా ఉండడం అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి మీ బిహేవియర్ని, మీ అలవాట్లు, మీరు ఉండేటువంటి పద్ధతిని, మీ అందాన్ని బట్టి వాళ్ళు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వదులుకునేటటువంటి ఉద్దేశం వారికి ఎక్కడా లేదు. సింపుల్గా ఒక మాట చెప్పాలంటే మీరు అబ్బాయిలైతే అమ్మాయిలకి హీరో, అదే అమ్మాయిలైతే అవతల వారికి హీరోయిన్ అనమాట అని ఒకటో నెంబర్ తాకిన వారందరికీ కూడా మన బాబాగారు అంటున్నారండి. ఇక రెండో నెంబర్ తాకిన వారికి ఏమంటున్నారంటే, బిడ్డ, అవతల వ్యక్తి వాళ్ళ మనసులో నీ గురించి ఏమనుకుంటున్నారంటే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా సరే చాలా మంచి వ్యక్తులు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే చిన్న పిల్లల మనస్తత్వం అన్నమాట. ఎవరు ఏది చెప్పినా సరే ఈజీగా నమ్మేస్తారు. వీరికి మనసులో ఏది ఉండదు, మనసులో ఏది దాచుకోరు. వీళ్ళకి ప్రేమ వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా వెంటనే చూపించేస్తూ ఉంటారు బయటికి. కాబట్టి వీళ్ళు నిజంగా వీరు మనసులో ఉన్నది ఏదైనా సరే వీళ్ళకి నటించడం రాదండి, చేత కాదు. కాకపోతే వీళ్ళిద్దరి మధ్య కొంతమంది వచ్చేసి వీళ్ళిద్దరిని విడగొట్టాలని చాలా వరకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు మంచి కాదు, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారని ఏదో ఒకటి చెప్పేసి మీ ఇద్దరిని విడదీయడానికి ప్రయత్నిస్తున్నారు. మీ మనసులో ఎక్కువగా అనిపిస్తూ ఉంటుందంటే చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంటుంది, ఇలాంటివి జరిగేసరికి బ్యాడ్గా క్రియేట్ చేస్తున్నారనమాట. వాళ్ళకి ఈ విషయం అవతల వ్యక్తికి అర్థం కాక వీళ్ళేంటంటే వాళ్ళని దూరం పెట్టేసి అవతల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ నిజానికి అంటే అబద్ధం ఎప్పుడు కూడా దాగదు కదా. అవతల వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి అనుకుంటారు. ఎవరు ఏం చెప్పినా సరే మీ గురించి వాళ్ళు నమ్మరు. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని ఇక నమ్మి బాధపడడం ఇవన్నీ అయిపోయి సాక్షాత్తు ఆ దేవుడు వచ్చినా సరే మీరు మంచివారు కాదని చెప్పినా సరే వాళ్ళు నమ్మరు. కాబట్టి మీ ఇద్దరు కూడా కలవడానికి కొంచెం లేట్ అయినా సరే కలవాలని చెప్పి అవతల వ్యక్తి కోరుకుంటున్నారు అని మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారందరి గురించి అయితే చెప్పారండి. అలాగే ఇక మూడో నెంబర్ తాకిన వాళ్ళు మీరు ఇష్టపడిన వ్యక్తి, మీరు ప్రేమించిన వ్యక్తి, మీరు కోరుకుంటున్న వ్యక్తి గురించి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారంటే, బిడ్డ, మీరు మీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్నారు, చక్కగా కష్టపడుతున్నారు, మీకు వచ్చిన పని మీరు చేసుకుంటున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. మీకేంటంటే ఎటువంటి బాధలున్నా సరే వాటిని లైట్ తీసుకుంటున్నారు, పెద్దగా ఆలోచించుకుని పట్టించుకోరు. మీ లైఫ్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, మీ లైఫ్ ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉంది. మీరు ఎవరి గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్దగా పట్టించుకోరని చెప్పి మీకు చాలా విలువ ఇవ్వడం అనేది జరుగుతుందండి.
అంటే మిమ్మల్ని ఒక బాధ్యత గల వ్యక్తిగా చూడడం, ఏ పని కూడా టైంకి కరెక్ట్గా చేసే వ్యక్తిలాగా మీరు ఉండేటటువంటి పద్ధతి కానీ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. అంటే ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలి, వీళ్ళలాగే మనం కూడా మారాలని చెప్పి ఎక్కువగా మనసులో అనుకోవడం జరుగుతుంది. అంటే మీరు ఏంటంటే మీతో మాట్లాడాలి, ఏంటంటే ఏమైనా సరే అనుకుంటారేమో వాళ్ళు, మీరు చేస్తే అంటే ఫోన్ మాట్లాడదాము అని మీకోసం ఎదురు చూస్తూ ఉంటున్నారనమాట. ఫోన్లో టచ్ లేకపోయినా సరే వాళ్ళ మనసులో ఎంత తపన ఉన్నా సరే, ఏది ఉన్నా సరే వాళ్ళు ఆపేసుకుంటున్నారనమాట. వాళ్ళ మనసులో చెప్పాలి అనుకుంటున్నారు కానీ ఎక్కడ మళ్ళీ చులకనైపోతున్నాం అనే దానితో చెప్పడం లేదు. కానీ వాళ్ళు మాత్రం మీకు కాల్స్ కోసం, మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీ నుంచి గ్రీన్ సిగ్నల్ అనేది దొరికితే మీతో క్లోజ్గా ఉండడానికి, మీతో టైం స్పెండ్ చేయడానికి చాలా ఇష్టపడుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ మనసులో మీకు ఎంతో విలువనిచ్చి చాలా బాధ్యత గల పర్సన్స్గా ఊహించుకుంటున్నారు అని మన బాబాగారు అయితే మూడో నెంబర్ను తాకిన వారందరూ కూడా ఈ విధంగా చెప్పారండి. 1, 2, 3 నెంబర్లు తాకిన వారిని మీ ఇష్టమైన వాళ్ళు వారి గురించి అంటే మీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.